PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద అర్హులైనటువంటి అన్నదాతలకు కేంద్ర ప్రభుత్వము 10,000 రూపాయల నగదును అయితే అకౌంట్లలో జమ చేయనుంది. అయితే ఈ 10,000 రూపాయలు ఎవరికి ఇస్తుంది, ఏంటి అనేటువంటి పూర్తి సమాచారాన్ని మనము ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అందులో మీరు ఉన్నారా లేరా అని మీకే తెలుస్తుంది. అంతకంటే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్. కేంద్ర ప్రభుత్వం అన్నదాతలకు పెట్టుబడి సాయం అందించాలని ప్రారంభించినటువంటి పథకం PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ఈ పథకం కింద అర్హులైనటువంటి అన్నదాతలకు ప్రతి సంవత్సరము 6,000 రూపాయలను మూడు దఫాలలో నేరుగా అకౌంట్లలో కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఇప్పటి వరకు 17 విడతల్లో అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో నగదునైతే కేంద్ర ప్రభుత్వం జమ చేసింది. ఇప్పుడు 18వ విడత నగదు అక్టోబర్ 5న అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలోనైతే జమ చేయనున్నట్లుగా సమాచారము. కేంద్ర మంత్రి అమిత్ షా గారు అయితే ఒక ప్రకటన చేయడం జరిగింది. అదేంటంటే, PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ఇచ్చేటువంటి 6,000 నగదుకు 4,000 రూపాయలను యాడ్ చేసి 10,000 రూపాయలను అయితే అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లో వేస్తామని చెప్పడం జరిగింది. అయితే అది ఎవరికి వర్తిస్తుందంటే, జమ్మూ కాశ్మీర్లోని అన్నదాతలకు మరియు హర్యానా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్నదాతలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని చెప్పడం జరిగింది. ఈ మొత్తాన్ని మూడు విడతల్లో 3,000, 3,000, మరొకసారి 4,000 రూపాయలను అయితే అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో జమ చేస్తామని చెప్పేసి కేంద్ర మంత్రి అయినటువంటి అమిత్ షా గారు అయితే చెప్పడం జరిగింది. అక్కడనైతే ప్రస్తుతం ఎలక్షన్లు నడుస్తున్నటువంటి తరుణంలోనైతే అక్కడ ఎన్నికల మేనిఫెస్టోలోనైతే PM కిసాన్ కింద అందించేటువంటి నగదును పెంచుతామని చెప్పేసి కేంద్ర మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా దేశం మొత్తంలో కూడా ఈ PM కిసాన్ నగదును పెంచాలని చెప్పేసి అన్నదాతల పక్షాన కేంద్ర ప్రభుత్వాన్ని అయితే నేను కోరుకుంటున్నాను. అర్హులైనటువంటి అన్నదాతలందరికీ కూడా 6,000 ప్లస్ 4,000 మొత్తం 10,000 రూపాయలను అయితే PM కిసాన్ కింద అందించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి.